ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం శంభుగూడలో సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించారు. సంపూర్ణ పారిశుద్ధ్యం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వివిధ అంశాలపై ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సారథి, కళాకారులు పాల్గొన్నారు.
అమూల్యమైన స్పీచ్ సీనురింజరే మా వినతి మంత, జర గట్టిగా యూత్ వాళ్ళు చప్పటింపాను.
నేట ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండల్ కలెక్టర్ ఆదేశంనే ఆనే డిపిఆర్ఓ ఆదేశంనే నేడు గన్పూర్ గ్రామ పంచాయతీగా శంభుగూడ గ్రామంనగా వర్షాకాలం జూన్ తల్ స్టార్ట్ అంత. అది కార్యక్రమం భాగంగా నేడు డిపిఆర్ఓ ఇకే శంభుగూడతగా అదే ఇగే ఆదివాసులు కోయితురు మనంతే జర సొంజాగా కళాకారుల రూపంలో మిమటు వేహటింజర్, మీ భాషతే వేహటింజర్ వేస్తురు కళాకారు వాతురు కున్గిరే మావ గ్రామ పంచాయతీ ప్రత్యేకంగా ధన్యవాదాలు వేస్తాం. నేడు ఇది వర్షాకాలం వాతెతకే బతలితకే నేడు మలేరియా అయి, డెంగ్యూ అయి, ఇది వాయవల్ కారణం బతలితకే ఈ బవైతే పరిశుభ్రతంగా రోత్ మున్నే రచత్ మున్నే బగన్గిరే ఏర్ ఆక్తకే తాను ఏత్త తెండువల్ సోర్సెస్ కీసికును మరి తాకవల్ అవసరం మంత. నిన్న గోవిందాదల్ వెస్తోరు, నేడు పిర్వాతెతకే మమ్మడిగిరి పెగ్గెన్ మనంతం, ఫిల్టర్ కియర్ ఉన్నాం. బతలితే ఉంది బోరింగ్ నా ఏర్ తచ్చికును ఉంది బిందెతగా చుట్టూరు గంజి కాసు సీసికును వాడ్సికును ఆర్త పజకును ఏరుంటాం. కొందరు ఫిల్టర్ నా ఏరు టీచర్ కుర్మా అంటారు, ఫిల్టర్ కొంతే మమ్మ డిగెన్ మా అంటారు. కాబట్టి సంది ఇది కామ్ కీతకే బతలితకే బతైతే మలేరియా ఇది వ్యాధి వాంత, ఇది ఎడికి వాంతగా, సర్ది పడసా వాంతగా కేన్ బలలే చొక్కట్ కామ్ సింత. కంపల్సరీ బోర్గే రాయి ఏర్ సక్రే బోరింగ్ నాగ, బోరింగ్ నాగ ఏర్ తత్త పజే ఉండి చుడూరే గల్నాగ కాసి సీసుకుని వాడ్సికున్ ముచ్చికున్ ఆర్త పజకున్ ఏరున్న చొక్కట్ మా అంత. ఫిల్టర్ కుంటే జాస్తి బాతే సర్దింగ్ ఆయో, కోకులంగ్ ఆయో, పడసంగ్ ఆయో. ఇన్కి రోడ్ తగా ఏర్ ఆక్సి మంత. ఏర్ ఆక్సి మతతును ఇన్కే ప్రభుత్వం గిర్ బతలితకే మాలాసిన్ కీసేర్ మంత. కళాకారుకు ఇంకే వాతరితే మాలాసి వేహన్లాసి మావ పరిశుభ్రతంగా మందలాసి మావ జాగ్రత్తగా ముందు జాగ్రత్తగా మన నింజర్ నేడు ప్రభుత్వం కలెక్టర్ నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఆయి, ఇక ఎమ్మెల్యే మంతోరు, ఎమ్మెల్యే సాబ్ గిరాయి సప్ప కూడంగా భారతీయ అదృష్టం మొదలైతే మా గ్రామ పంచాయతీ ఎమ్మెల్యే మంతోరు కాబట్టి ఓన గోష్ఠితును ఖరాబ్ కీవకనే మమ్మడిగే రోహ్కొన్గా పరిశుభ్రతంగా ఇరన.
బారితే నేడు కళాకారుకు వాంతేరు. అరే ఎమ్మెల్యే నై గ్రామ పంచాయతీ ఇచ్చో గలీజ్ మంత ఇన్వల్ నాడిత గోష్ఠి వాంత. కాబట్టి మమ్మడి గిరే మమ్మడి బచ్చోర్ పరిశుభ్రతంగా మత్తే మమ్మటి అచ్చోర్ ఆరోగ్యంగా మంత. నేడు ఇచ్చో కళాకారుకు నేడు మొత్తం ఆదిలాబాద్ జిల్లాతల్ బెందూరు బెందూరు వాతేరు, లక్ లక్నూరు వాతేరు, మా లాసి వేహన్ లాసి. రెండు గోష్ఠి వేహంతేరు, పాట రూపంనే వేహంతేరు. ఇవి బవైతే ఇవి సంది ఇవిన్కే సైడ్ డ్రైన్స్ ఆయి బారితెకిన్కే మొదలు నీట్గా మనం ఇంకే స్పెషల్ పరిపాలన వాత కాబట్టి కొంత అధికారకున లోపల మంత. అది మమ్మటి ఊరు అధికారం కీవెగ్గర ఉంది ప్రజాప్రతినిధి బోరైతే యువకులు యూత్ మంతటై మావ నాటే మమ్మటి పరిశుభ్రతంగా మందనింజరు సందిర్ నాటనల్ పాట్లల్ దేవరి బాయిక్ వివో లీడర్ మంత, ఆశా వర్కర్ మంత, సందిర్ తోర్సో కమిట్మెంట్ ఆసి దీని గలీజ్ మనవర బై చొకోడ్ మాన చొకోటిరానంజర్ సందిర్ వేస్చికును ఇన్ బగన్ మని ఏర్ ఆయి బగన్ బకెట్ నా బచ్చో డుటిన్గా ఏర్ మాంత పుడ్కార్సి మాంత అగటల్ దోమలిక అంత వాసికున్ కోడి అంత మళ్ళా బగాయి బయట మైదడు ఉత్తేక వీసి తినేక వాసికున్ మా గాటం పసుపు రంగు వచ్చికున్ మాకు అతిసార మలేరియా వాంత. ఇవి సంది మన పాటించన. ఉందుంజోక బదల్ కేన నాట రూపం మాకు దోమలికిన బతై సెల్వెక్ సొతే కొన్ని ఊద్బత్తి నిరుసింతేరు పోర్దే కుంపటి తెగేర్ సోడి అంత మా దోమలికిన సెల్వెక్ సొతే గేర్ కట్టే మా బవే దివసి తెగేరే దోమలికిన వాళ్ళు కుంపటి కీతే గేర్ సోడి అంత. ఇన్ కొన్ని జాగ్రత్తలు పరిశుభ్రతగా నేడు మత్తెకెనే మమ్మడు మున్నే తాకవల్ అవసరం మంత. నేడు కాండిర్గే నేడు రక్తహీనత ఇంజర్ వేస్తోరు దాదా రక్తహీనత పొరొగిరే కొంతమంది ఇంకే హాస్పిటల్ తా సొతే మాకునే ఫోన్ కింతేరు. ఎంపీపీ సాబ్ మీ ఊరోళ్ళు రక్తహీనత తోటి ఉన్నారు, ఆశా వర్కర్ మేడం ఎక్కడ ఉన్నారు అని ఫోన్ కింతేరు. అవుకున్ గిరే మమ్మటి ముందు జాగ్రత్తగా ఇవి రక్తహీనత వాయక మొదలు ముందు జాగ్రత్త మన కాపాడుతి చొకోడ్నా తిననా చొకోడ్నంగి దాయన బారితెకే నేడు మమ్మటి నాటే పరిశుభ్రతంగా మత్తెకెనే నేడు నాటు మమ్మటి బేబావలి కరెక్ట్ రోత్ రచత్ మున్నిర్తెకెనే నేడు ఏదాయ ఆగవక్ నిర్తెకెనే నేడు కాండిర్గిరే పరిశుభ్రత మాంతేరు. కాబట్టి నేడు బద్గెరాయి కళాకారు రూపంనే వేహనన్ వాతే ప్రభుత్వాలకు చొకోట్ కామ్ కింత నేడు ప్రభుత్వాలకు మమ్మటి సహకరించవల అవసరం మంత. నేడు ఇగే వెహ్తెరితే కనీసం 100 దన్కనల్ ఉంది 10 జన్కర్ పాటించికును ఈయన కీకటింజర్ నౌజవాన్ యూత్ కాండిర్ మాంతేర్ పాటలు మాంతేర్ దేవరి కామ్ సందిరుంజోక ఉచ్చికును వడక చర్చించ. ఏర్ బారితెకే ఇన్కే ఎలక్షన్ ఆయనల్ వేరి స్పెషల్ పరిపాలన మంత కొన్ని ఇబ్బంది మంత. మమ్మడిగేరే అవి ఆయనల్ వేరితే కొంత మమ్మడిగేరే సహకరిస్కటు బారితెకే వివో లీడర్ మాంత.